నార్మల్గా ఏదైనా వర్క్ చేద్దాం అనుకుంటే what you would have been, అంటే హీరో కాకుండా what you would have been అంటే ఏం చేసేవాళ్ళు?
నా what will I I would been unemployed,
అవునా?
very badly unemployed. ఏం చేయాలి ఆలోచిస్తూ బతికేసేవాడిని. ఇది చేస్తే బాగుండు అని చెప్పి కాదు, ఏం చేస్తే బాగుండు.
సో అంటే స్కూలింగ్లో కానీ కాలేజ్లో కానీ అనిపిస్తుంది కదా, అరే ఇది అది అనేది.
నేను చాలా ట్రై చేశాను, ఏది వర్కౌట్ అవ్వలే. సో ఆఖరికి వర్కౌట్ వర్కౌట్ అయింది cinema industry.
Okay
I wanted become I A S, I P S అని చెప్పి అక్కడ దాకా వెళ్ళిపోయాను నేను.
ఓకే సేమ్ నేను స్కూల్లో ఉన్నప్పుడు టీచర్ అవుదాం అనుకున్నా.
సో దాని తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే every day we need new profession.
అవును
So సినిమాలు మటుకు we have a new profession every day కదా.
అవును.
కొన్నిసార్లు నేను ఆర్కిటెక్ట్గా చేయాలి, కొన్నిసార్లు డాక్టర్గా చేయాల్సి వస్తుంది, కొన్నిసార్లు I can become an I A S officer. So I'm living my dream.